Good news updates చూద్దాం. విశాఖ ప్రజలకు గుడ్ న్యూస్. 3-4 ఏళ్లలో వైజాగ్ డేటా సెంటర్ల హబ్ గా మారనుంది. ప్రపంచ దిగ్గజ సంస్థలు డేటా సెంటర్ల ఏర్పాటుకు విశాఖకు వరుస కట్టాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్ సంస్థ డిజిటల్ కనెక్షన్స్ తో కలిసి జాయింట్ వెంచర్ గా 1000 మెగావాట్ల డేటా సెంటర్ను విశాఖలో 400 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయనుంది. 98,000 కోట్లతో ఏఐ ఆధారిత డేటా సెంటర్ను 2030 నాటికి అందుబాటులోకి తేనుంది. నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖలో నిర్వహించిన భాగస్వామ్య సదస్సులో ఆ సంస్థ ప్రతినిధులు సీఎంను కలిసి ప్రతిపాదనపై చర్చించారు. డేటా సెంటర్ ఏర్పాటుకు అవసరమైన భూములు, ఇతర అంశాలపై తుది చర్చల అనంతరం ప్రభుత్వంతో రిలయన్స్ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. 1.33 లక్షల కోట్ల పెట్టుబడులతో 1000 మెగావాట్ల ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్ ఇప్పటికే ప్రభుత్వంతో ఒప్పందాన్ని కుదుర్చుకుంది. మరో అంతర్జాతీయ దిగ్గజ సంస్థ బ్రూక్ ఫీల్డ్ సైతం 1.10 లక్షల కోట్లతో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. సిఫీ టెక్నాలజీస్ 16,000 కోట్ల పెట్టుబడితో విశాఖలో డేటా సెంటర్ కాంప్లెక్స్ ఏర్పాటుకు భూమి పూజ నిర్వహించింది. విశాఖలో రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ 400 ఎకరాల్లో డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతోంది. గుజరాత్లోని జామ్నగర్లో ఉన్న 1000 మెగావాట్ల డేటా సెంటర్కు అనుబంధంగా ఇది పనిచేస్తుంది. మాడ్యులర్ సాంకేతికతల graphic processing unit, tensor processing unit, AI ప్రాసెసర్ల ద్వారా డేటా నిల్వ చేసేలా అత్యాధునిక సాంకేతికతతో వివిధ సంస్థల అవసరాలకు అనుగుణంగా వాటిని సంస్థ తీర్చిదిద్దనుంది. సబ్ స్టేషన్లు అవసరమైన విద్యుత్ ఫీడర్లతో భవిష్యత్తు దశాబ్ద ఆవిష్కరణలకు వీలుగా దీన్ని ఏర్పాటు చేయనుంది. ఆసియాలో అత్యంత శక్తివంతమైన ఏఐ మౌలిక సదుపాయాలున్న నెట్వర్క్లలో ఒకటిగా రిలయన్స్ డేటా సెంటర్ ఉండబోతోందని అధికారులు తెలిపారు. నిరుద్యోగులకు గుడ్ న్యూస్. త్రివిధ దళాల్లో బలగాల కొరతను భర్తీ చేసేందుకు రానున్న రోజుల్లో నియామకాలను పెంచే యోచనలో భారత సైన్యం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ప్రతి ఏడాది 45,000 నుంచి 50,000 మందిని నియమించుకుంటుండగా ఈ సంఖ్యను లక్షకు పెంచే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. కరోనా మహమ్మారి సమయంలో 2 ఏళ్ల పాటు నియామకాలు నిలిపివేయడమే ఈ కొరతకు కారణంగా తెలుస్తోంది. కరోనా సమయంలో 2020-21లో 2 ఏళ్ల పాటు సైన్యంలో నియామకాలు నిలిచిపోయాయి. అదే సమయంలో ఏడాదికి 60,000 నుంచి 65,000 మంది సైనికులు పదవీ విరమణ చేశారు. ఆ తర్వాత 2022లో అగ్నిపథ్ పథకం ప్రారంభమైంది. భారీ స్థాయిలో నియామకాలు చేపట్టేందుకు చర్యలు చేపట్టిన ప్రభుత్వం ఆ ఏడాది త్రివిధ దళాల్లో దాదాపు 46,000 ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రయత్నాలు చేసింది. 2023లోనే త్రివిధ దళాల్లో 1.55 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సైన్యంలో ఏటా పదవీ విరమణలకు నియామకాలకు మధ్య వ్యత్యాసం ఉండడంతో భారీ స్థాయిలో ఖాళీలు ఏర్పడుతున్నట్టు తెలుస్తోంది. ఇటీవల ఏడాదికి దాదాపు 20 నుంచి 25,000 ఖాళీలు ఉండడంతో ప్రస్తుతానికి 1.8 లక్షల ఖాళీలు ఏర్పడినట్టు తెలుస్తోంది.
చార్ధామ్ యాత్రకు భక్తులు పోటెత్తారు. ఈ ఏడాదిలో 51 లక్షల మందికి పైగా భక్తులు చార్ధామ్ యాత్రలో పాల్గొన్నారు. అత్యధికంగా 17.68 లక్షల మంది కేదార్నాథ్ను సందర్శించుకున్నట్లు పర్యాటక శాఖ వెల్లడించింది. బద్రీనాథ్కు 16.60 లక్షలు, గంగోత్రికి 7.58 లక్షలు, యమునోత్రికి 6.44 లక్షలు మిగతా స్థానాల్లో నిలిచాయి. మంగళవారం బద్రీనాథ్ ఆలయ ద్వారాల మూసివేతతో ఈ ఏడాది యాత్రకు ముగింపు పలికినట్లయింది. ఆ సమయంలోనూ 7,000 మందికి పైగా భక్తులు అక్కడ ఉన్నారు. మిగతా 3 ఆలయాలను గత నెలలోనే మూసివేశారు. ఈ ఏడాది ఏప్రిల్ 30న చార్ధామ్ యాత్ర ప్రారంభమైంది. అధిక వర్షపాతం, వరదలు, కొండచర్యలు విరిగిపడడం వంటి విపత్తుల కారణంగా తీర్థయాత్రకు పదే పదే అంతరాయం కలిగింది. అయినా 51 లక్షల మందికి పైగా యాత్రికులు సందర్శించారు. ఇందులో హేమకుండ్ సాహిబ్ను సందర్శించిన 2.74 లక్షల మంది యాత్రికులు కూడా ఉన్నారు. గతేడాది 48 లక్షల మందితో పోలిస్తే ఈసారి 3 లక్షల మందికి పైగా అధికంగా తరలివచ్చారు.